రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వాలంటీర్ల గురించి నారా చంద్రబాబు నాయుడు గారు అతిపెద్ద హామీ ఇచ్చారు. మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తూ పదివేల రూపాయల జీతం ఇస్తాము అంటే అని చెప్పి వాలంటీర్లకు హామీ ఇవ్వడంతో వాలంటీర్లు కూడా ఒక విధంగా ఆశపడి ప్రభుత్వాన్ని అధికారంలోకి రావడం కోసం, ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి రావడానికి బాగా కష్టపడ్డారని మనం చెప్పుకోవాలి. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్లను ఏ విధంగా వీరిని తప్పించేయాలి అనే విధంగా ప్లాన్ చేస్తూనే, ముఖ్యంగా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో క్లియర్ కట్గా ప్రభుత్వం చెప్పేసింది, వాలంటీర్లకు చట్టబద్ధత లేదు, రెన్యువల్ చేయడానికి అక్కడ ఛాన్సే లేదు అంటూ ఇక వాలంటీర్లని మేము కొనసాగించడం లేదంటూ ఫైనల్గా చెప్పేసేటప్పటికీ రాష్ట్రం మొత్తంలోని వాలంటీర్లు తమ్ముళ్ళందరూ పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తూ నిరసన చేస్తూ ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టుకుంటూ ప్రతి వాలంటీర్ని మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలి, అలాగే మాకు ఇచ్చిన హామీలో పదివేల రూపాయలు కూడా జీతం ఇవ్వాలంటూ పెద్ద ఎత్తున రోడ్లెక్కి ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఈ విషయం శాసన మండలిలో కూడా బొత్స సత్యనారాయణ గారు కూడా మాట్లాడటం జరిగింది. అయితే ఎవరు ఎన్ని మాట్లాడినా ప్రస్తుత ప్రభుత్వం మాత్రం వాలంటీర్లని విధుల్లోకి తీసుకోవడానికి వాళ్ళు సుముఖంగా లేనట్టుగానే వారిని పక్కా తీసేసినట్టుగానే తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఈరోజు విజయనగరం జిల్లాలో ఒక వాలంటీర్ సోదరి ఇక మనకు ఉద్యోగ భద్రత లేదు, ప్రభుత్వం మనకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేకపోయింది అని చెప్పి తెలిసి గుండెపోటుతో ఒక విద్యా ఒక వాలంటీరు చెల్లెలు చనిపోవడంతో పెద్ద ఎత్తున వాలంటీర్లు అందరూ ధర్నా చేస్తూ ఈ సోదరి ఆత్మకు శాంతి కలగాలి, ఈ సోదరి చనిపోయింది, ఈ సోదరి చనిపోయిన దానిని దృష్టిలోకి తీసుకొచ్చుకైనా ఇటువంటి వాళ్ళు ఇంకా ఎన్నో మరణాలు జరగకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా వాలంటీర్లు రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ల మిత్రులందరినీ విధుల్లోకి తీసుకొని హామీ ఇచ్చినట్టుగా వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని రాష్ట్రంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున రాష్ట్రం మొత్తంలో ధర్నాలు చేపడతామంటూ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశారు ఈ వాలంటీర్ల మిత్రులు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి ప్రభుత్వం పేదలకు ఇచ్చే సంక్షేమ పథకాలు వారి ఇంటి దగ్గరకు తీసుకెళ్ళడానికి సహాయపడే ఈ వాలంటీర్ల మిత్రులని ఖచ్చితంగా ప్రభుత్వంలోకి తీసుకొని వారికి ఒక ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి కోరుకుందాం. ఏది ఏమైనా ఎన్ని మాటలు చెప్పినప్పటికీ ఖచ్చితంగా ఇటువంటి మరణాలు రాబోయే రోజుల్లో జరగకుండా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద, ప్రభుత్వ పెద్దల మీద ఉంది. కాబట్టి ఇది మొదటి మొదటి మొట్టమొదటి మరణమే. ఇక రాబోయే రోజుల్లో వీరు గనక ఉద్యమం మొదలు పెడితే రాష్ట్రం మొత్తం మరి ఏ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూద్దాం. ఏది ఏమైనప్పటికీ శాంతియుతంగా ధర్నాలు చేస్తూ వాలంటీర్ల మిత్రులు ప్రభుత్వం నుంచి మీకు కావలసిన ఏదైనా పోరాడలే కానీ చనిపోయి సాధించేది ఏం లేదు, అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో వాలంటీర్ల మిత్రులు ఆవేశపడు ఆవేదన పడు మీ ప్రాణాలు మాత్రం తీసుకొని మీ కుటుంబ సభ్యులకు మాత్రం ఆవేదన కల్పించవద్దని కోరుతున్నాం. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.